మీడియాతో మాట్లాడుతున్న బెల్లంపల్లి ఎక్స్ ఎమ్మెల్యే చిన్నయ్య తెలంగాణ రాష్ట్రంలో అవినీతి పాలన జరుగుతుందని బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఒక సంఘటన జరిగింది తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఏ విధంగానైతే ఈ దుర్బర్ధమైనటువంటి దుర్విష్టమైనటువంటి పాలన జరుగుతున్నదో అవనీతి పాలన జరుగుతున్నదో అట్లాగే రాష్ట్రం అంతా కూడా అన్ని నియోజకవర్గాలలో జరుగుతున్నది దాంట్లో ముఖ్యంగా బెల్లంపల్లిలో మరి ఏ విధంగా జరుగుతుందో మరి మున్సిపల్ బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఈ బెల్లంపెల్లి టౌన్ పరిధిలో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కట్టడం జరిగింది గత ప్రభుత్వంలో మొట్టమొదటిగా రెండు రెండు కోట్ల రూపాయలతోని రెండు వేల పద్దెనిమిదిలో అమౌంట్ శాంక్షన్ చేసి మేము ఆనాడు మార్కెట్ మొదలుపెట్టి రెండు వేల ఇరవై ఒకటిలో ఇంకొక రెండు కోట్ల రూపాయలు మంజూరు చేసి దాన్ని కంప్లీట్ చేయడం జరిగింది మరి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే గారు వినోద్ గారి నాయకత్వంలో అక్కడ కట్టినటువంటి కూరగాయల మార్కెట్లో అరుగులైనటువంటి వ్యక్తులకు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది గతంలో ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు భారతి హోలికేర్ గారు వారు కమిషనర్ గారు ఉండి వాళ్ళందరినీ పిలిపించి అక్కడ ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఎవరైతే కూరగాయలు అమ్ముకుంటున్నారో సామాన్ అమ్ముకుంటున్నారో వాళ్ళందరినీ పిలిచి మీ అందరికీ మేము ఇస్తామని చెప్పి ఆరు ఆనాడు మేము మాట ఇవ్వడం జరిగింది మాట ప్రకారం కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళందరికీ ఇవ్వాల్సిందిగా మరి మేము రిక్వెస్ట్ చేసినాం కానీ ఆ విధంగా కాకుండా ఏదైతే బెల్లంపెల్లి శాసనసభ్యులు వినోద్ గారి అనుచరులైనటువంటి మరి స్థానికంగా మున్సిపల్ మాజీ చైర్మన్ గారు కావచ్చు కౌన్సిలర్స్ కావచ్చు వాళ్ళ బంధువుల పేర్లు మరి ఒక ఐదుగురు పేర్లను మరి దాంట్లో ఇరికేయడం జరిగింది మార్కెట్కు ఎలాంటి సంబంధం లేకుండా సంబంధం లేనటువంటి వ్యక్తులను మరి దాంట్లో లాటరీ పేరు మీద మరి వాళ్ళు ఇవ్వడం జరిగింది లాటరీ కూడా ఏ విధంగా తీసిండే క్లియర్గా దీంట్లో మీకు వీడియోలో కనబడుతున్నది వాళ్ళు జేబులో చిట్టీలు పెట్టుకొని జేబు నుంచి తీసి కమిషనర్ గారు దానికెళ్ళి తీసినట్టు యాక్షన్ చేసి మన ఆనాడు ఈ పేర్లను జరగడం జరిగింది ఇది మరి వీడియో రికార్డు కూడా మరి పత్రికాముఖంగా మరి మీకు అందిస్తున్నాం మరి జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోనే ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు ఇక్కడ సిబ్బంది మరి ఇంత అవనీతికి పాల్పడితే జిల్లా కలెక్టర్ గారి సమక్షంలోనే జరిగితే మరి మేము ఇంకెవరికి చెప్పుకోవాలో ఒకసారి ఆలోచన చేయమని మేము అడుగుతున్నాం అయితే జిల్లా కలెక్టర్ గారు దీన్ని నాలుగు సార్లు మా వీళ్ళందరూ చెప్పడం జరిగింది మాకు అన్యాయం జరుగుతుంది సార్ మరి మేము ముప్పై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నాము గతంలో ఉన్నటువంటి కలెక్టర్ గారు మాకు మాట ఇచ్చారు మీరు మాకు ఇవ్వాలని అంటే వాళ్ళని బయట బయటకు పంపించేసి మళ్ళీ వాళ్ళకి ఇచ్చడానికి ప్రయత్నం జరుగుతున్నది దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ మార్కెట్ను కట్టడం లోపల కాంగ్రెస్ ప్రభుత్వంది ఒక్క పైస కూడా లేదు ఇవాళ వినోద్ గారు సంవత్సరం అయింది ఇక్కడ గెలిచి సంవత్సరంన్నర అయింది ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా వారు తీసుకొచ్చినటువంటి సందర్భం లేదు మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు బాగా చెప్తున్నారు వినోద్ గారు వచ్చేసి ఇక్కడ చాలా అభివృద్ధి చేసిందని చెప్పి చెప్పడం చెప్తున్నారు కానీ నేను మొత్తం కూడా మళ్ళీ ఒక పత్రికా సమావేశంలో మరి అప్పుడు తీసుకొచ్చినటువంటి ఏదైతే పనులు ఉన్నాయో ఆ పనులని మాడిఫికేషన్ చేసి ఇప్పుడు నడిచే పర్కులు అన్నిటి కూడా కొబ్బరికాయ కొట్టిదే తప్ప ఒక్క రూపాయి కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో మంజూరు అయినటువంటి ఒక్క వర్క్ కూడా లేదని చెప్పేసి పత్రికా ముఖంగా మీకు తెలియజేయడం జరుగుతుంది కానీ ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు మాత్రం సోదరి మా సోదరి మరి మున్సిపల్ చైర్మన్ గారు మొన్న శ్వేత గారు మాట్లాడుతున్నారు మా వినోద్ గారు చాలా అభివృద్ధి చేస్తున్నారు లేకపోతే ఇక్కడ పట్టాలు ఇప్పించడానికి చాలా ప్రయత్నం చేశారని చెప్పి మాట్లాడుతున్నారు